హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్యామిలీలో పానీపూరి ఛాలెంజ్ పెడుతున్నాము. చూడండి, అందరికీ ఒక్కొక్క ప్లేట్ పానీపూరి, వాటర్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఎవరి ప్లేట్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎవరు ఒక్క ప్లేట్లో 8 పానీపూరీస్ ఉన్నాయన్నమాట. 8 పానీపూరీస్ ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తే వాళ్ళు కాంపిటీషన్ విన్నర్. ఓకేనా? Challenge winner. Start చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఈ ఛాలెంజ్లో మా మమ్మీ, మా డాడీ, భవ్యేష్ ముగ్గురు పార్టిసిపేట్ చేస్తున్నారు. రెడీ ఆ ఛాలెంజ్కి? ఎవరు విన్నర్ అవుతారు? సరే చూద్దాం. స్టార్ట్. ఎవరు ఫుల్ ఫస్ట్ కంప్లీట్ చేస్తే వాళ్ళే విన్నర్ ఫ్రెండ్స్. చూడండి, ఎవరు బాగా ఆడుతున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. భవి చాలా స్పీడ్గా నడుస్తుంది. Come on come on come on come on. చూడండి, మా డాడీ ప్లేట్లో 2 ఉన్నాయి, భవి ప్లేట్లో 2 ఉన్నాయి. ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఓకే, డాడీ ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ప్లేస్లో భవ్యేష్. నెక్స్ట్ ఇంకా మా మమ్మీది కంప్లీట్ అవ్వలేదు, మా మమ్మీ లాస్ట్ అనమాట. కంప్లీట్ చేయమ్మా మొత్తం. ఎట్లా ఉంది భవి ఛాలెంజ్? చూడండి, మా మమ్మీ కూడా కంప్లీట్ చేసేసింది. ఓవరాల్గా విన్నర్ వచ్చేసి మా ఫస్ట్ విన్నర్ మా డాడీ, సెకండ్ భవ్యేష్, ఇంకా లాస్ట్లో మా మమ్మీ మిగిలిపోయింది అనమాట.
భవి, ఛాలెంజ్ ఎట్లా అనిపించింది? బాగుందా? నచ్చిందా ఛాలెంజ్? చూడండి ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఛాలెంజ్ వీడియోస్ ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎలా అనిపించింది ఛాలెంజ్? ఛాలెంజ్ ఎలా అనిపించింది?
బాగుంది.
డాడీ, నీకు?
బాగుంది.